మనకు ఇప్పుడు ఇది ఇది ఉంది కదండి, దీన్ని అయితే మేము కువిలో కాంగా అంటాం. మరి దీన్ని అయితే రెండు పుల్లలతో మనం తీసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్.
ఆ పుల్ల కనబడుతుంది చూడండి.
చూడండి, ఇది మీ భాషలో ఏమంటారు ఫ్రెండ్స్ చూడండి.
చూడండి,
పప్పు ఎండలు కాబట్టి అది మనకు తక్కువలోనే.
కొద్దిగా తక్కువగా ఉంది.
ఇది ఉందా, ఇది ఉందా ఆయిల్?
ఇలా
తేనె తినాలా, తినే తినేవాడు తినొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దేవుని దేవుల చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము జుంటి తేనె తీయడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది మా యొక్క ప్రాంతీయ భాషలో అయితే దీన్ని మొసరు అంటారు. మేమైతే కుయిలో లొక్టి అంటామండి. మీ ప్రాంతంలో దీన్ని ఏ విధంగా పిలుస్తారో కామెంట్ సెక్షన్లో రాస్తారని కోరుతున్నాం. అలాగే ఈ చెట్టులో ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావలిస్తే మాకు సంప్రదించండి, మేము తప్పకుండా తీసి పెడతాం. మీకు తినాలనిపిస్తే
Phone number phone number
phone number ఇవ్వండి ఫ్రెండ్స్, పెట్టండి.
మీ ఫోన్ నెంబరు మాకు కామెంట్లో పెట్టండి. మేము ఫోన్ చేసి మీకు ఏ విధమైనటువంటి తేనె కావాలో మేము తప్పకుండా అది మేము వెతికి పెట్టే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. చూడండి జుంటి తేనె ఎంత బాగు బాగుందో చూడండి. మేము దీన్ని అయితే కర్రపుల్లలతో తీస్తున్నాము. చేతితో తీస్తే కొంచెం మా చేతులు దాన్ని పడవేసే క్రమంలో పాడైపోయినాయి. నీరు కూడా తెచ్చుకున్నాం, కానీ ఈ దీన్ని కర్రతోనే తీద్దాం. చూడండి చాలా బాగుంది. అన్ని తేనెల కంటే జుంటి తేనె చాలా రుచికరంగా ఉంటుందండి.
చాలా స్పెషల్ కూడా.
దీని యొక్క ప్రత్యేకత, అసలు దీని యొక్క తీపిదనం మనకు దేంట్లో కూడా దొరకదు. చాలా రుచికరంగా ఉంటది.
వేసవిలో అయితే మరి ఇంకా మన
ఆ వేసవిలో అయితే మరీను చాలా బాగుంటది, ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి, ఈ ఇది రెండు రకాలు చేసిందండి. మనకు ఇప్పుడు ఇది ఇది ఉంది కదండి, మేము దీన్ని అయితే మేము కువిలో కాంగా అంటాం. మరి మీరు ఏం ఏమంటారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచ తెలియపరచగలరు.
దీన్ని
చూడండి, దీన్నేమో బుడా అంటారండి.
దాని బుడ్డ
ఇది గుడ్లు అనమాట వీటికి.
ఇక్కడ
అవే పిల్లలు ఇక
సంతానోత్పత్తి అనమాట.
సంతాన ఉత్పత్తి ఇక్కడ నుంచి వస్తుందండి.
ఇక్కడ నుంచి వస్తుంది. చూడండి నూనె అయితే చాలా చక్కగా ఉంది.
ఇదేమొచ్చేసి
దీన్ని అయితే రెండు పుల్లలతో మనం తీసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
జాగ్రత్త జాగ్రత్త అమ్మ అమ్మ
ఇది తీసే పెంకు తీసి
తీసే తీసేద్దాం. ఇది చాలా బాగుంది కదా. అసలు ఇంత ఉందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు
చాలా బాగుంది. ఎక్స్పెక్ట్
ఎక్స్పెక్ట్ చేయలేదు.
కదా,
చేయలేదు మేము కూడా.
చేయలేదు. అయితే మనం ఉండడం అనేది ఇది నొక్కేస్తుంది.
అది నొక్కేస్తుంది అన్నమాట.
ఇది మన కత్తి కత్తి ఉంది చూడు,
శేషు శేషు చెట్టులో రెండు చోట్ల ఏదో వెళ్తున్నాయి
రెండు చోట్ల ఉంది. మనకు ఎవరికైనా కావాలి కావాలనిపిస్తే మనకు అది తీసిచ్చే ప్రయత్నం చేద్దాం.
ట్రై చేద్దాం, తీసేయడం ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్. ఇదైతే బూస్ట్ సెట్ అండి ఇది.
ఎందుకంటే ఇది ఔషధ గుణాలను కలిగింది కదా. మనం దీన్ని
ఫ్రెండ్స్ ఇదైతే బూస్ట్ సెట్. ఇది
దీని యొక్క నూనెను ప్రతిరోజు ఉదయం సాయంత్రం మనం తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అది హెల్త్గా మనకు
మన హెల్త్కి చాలా మంచిదండి.
చేసి ఇక్కడ
ఇప్పుడు ఇది కల్తీ లేనటువంటి తేనె కాబట్టి మనకు అన్ని విధాలు.
స్వచ్ఛమైన తేనె అనమాట ఇది, జుంటి తేనె.
ఇది తినండి, మీరు తినండి, ఇది తినండి, ఇది తీసిన అవ్వదు కనుక.
యువ మరి చాలా మంది అడుగుతున్నారు కదా మాకు జుంటి తేనె కావాలనుకుని.
హాయ్ ఫ్రెండ్స్, మరి చాలా మంది అడుగుతున్నారు, మీరు తప్పకుండా మరి కామెంట్ సెక్షన్ మీ నెంబర్ పెట్టినట్టు తప్పకుండా మేము ఫోన్ చేస్తాం. మాకు అందుబాటులో ఉంటే తప్పకుండా మీకు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మీరు మరి తప్పకుండా మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న గంట బెల్ కూడా నొక్కండి ఫ్రెండ్స్,
మీ యొక్క సపోర్ట్ మాకు ఎంతో అవసరం.
అవసరం,
మరిన్ని వీడియోస్ మీ ముందుకు తేవాలి కనుక మీ సపోర్ట్ మాకు అవసరం ఫ్రెండ్స్. కనుక ఒక వీడియోస్ ప్రతిదీ కూడా మేము అప్లోడ్ చేసేది స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా మేమైతే ఆశిస్తున్నాం. అలాగే వన్ కే సబ్స్క్రైబర్స్ మాకు వచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. నిజంగా మీ వల్లనే ఇంతమంది వచ్చారని అయితే మేము అనుకుంటున్నాము. ఇంకా మేము వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ మాకు అవసరం కనుక మరిందరికీ షేర్ చేస్తారని మేము కోరుతున్నాం.
ఎంతో అవసరం.
చూద్దాం, ఇది ఇంకా ఉంది కనుక దీన్ని తీసే ప్రయత్నం చేద్దాం.
ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్, సుమారుగా రెండు కేజీలు
అవ్వచ్చు బహుశా.
బహుశా.
పోవచ్చు. చూడండి, రెండు పుల్లలతో యువ చిన్న చిన్న కర్ర పుల్లలు లాగా బద్దలా చేస్తారు, తీయడానికి బాగుంటుంది మనకు. వీటితో అసలు.
ఇదిగోండి మన చిన్న అయితే నాకేస్తున్నాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
మన సిద్ధు సిద్ధు కూడా నాకేస్తున్నాడు చూడండి. ఆ మరి
చాలా బాగుంటది అది.
చాలా బాగుందండి,
దీన్ని చూస్తుంటే నోరు పోతుంది కదా, నాకేస్తున్నాడు చూడండి, జాగ్రత్త.
రే పైనుంచి ఎవరా ఉమ్మటాల అతల్టాల అతల్టాల
చాలా తీపిగా ఉందండి.
మనతో ఇంకా మా అన్య వాళ్ళ బాబు కూడా వచ్చాడండి, తిమోతి చూడండి.
ఓకే, బాగుంది బాగుంది బాగుంది. దీంతో చక్కగా ఇలా కోస్తూ కోస్తూ తీసేద్దాం కదా, మనకు
అబ్బబ్బబ్బబ్బా, ఏం రుచి
చాలా బాగుంది. కానీ ఇలా కట్ చేస్తూ తీయాలి,
నేను ఈ రోజు నేను చూడలేదు ఎక్కడ.
<laughs> నిజంగా
నిజంగానే
అమ్మ బాబు
బాగుంటది కదా మనకు.
అమ్మ బాబు,
హైలైట్ అనిపిస్తుంది దీనికి,
మన ఈ పల్లెటూరులో పుట్టడం నిజంగా దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అదృష్టం అనుకోవచ్చు.
గొప్ప అదృష్టం అనుకోవచ్చు నిజంగా.
అబ్బా వావ్,
ఆ ఎప్పుడు కూడా దేవునికి మనం రుణపడి
రుణపడి ఉంటాం.
చూడండి ఫ్రెండ్.
ఉండాలని మాత్రం మర్చిపోకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నా గానీ ఈ విధంగా మనం ఉన్నామంటే అది కారణం దేవుడే కదా.
అది దేవుని దయ.
చూడండి బాగుంది కానీ మనకు తీయడానికి రావట్లేదు,
కాదు, ఇక్కడ నాకు తెలిసి మళ్ళీ కొంచెం కొత్త బెటర్ అని అనిపిస్తున్నాను. ఇది నొక్కేసింది కదా,
ఇదిగోండి చూడండి, చక్కగా కనబడుతుంది చూడండి.
నొక్కేసింది కానీ గుడ్డలి మనకు ఉండు.
కాదు కాదు ఇది మధ్య నుంచి కట్ చేసేవాళ్ళు లేకపోతే
మన వాళ్ళని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
కాదు,
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆ జుంటి తేనె తీయడానికి కత్తి కడుగుతున్నాం. కత్తి నీట్గా ఉంటేనే కదండి మనం ఏదైనా చూడండి, మనం ఎలా పడితే అలా తినేయకూడదు, మన ఆరోగ్యం కూడా పాడవుతుంది.
అందులో బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా ఏమైనా ఉంటాయి కాబట్టి
ఆ ఉద్దేశంతోనే దాని ఉద్దేశంతోనే మేము చేతులు కడుగుతున్నాం.
కడుగుతున్నా.
అలాగే కత్తి కూడా కడిగాము నీట్గా. చూద్దాం ఈసారి కత్తితో అయితే చాలా తీయడానికి బాగుంటుంది ఫ్రెండ్స్.
ఈ కింద నుంచి ఇలా కోయాలేమో కోస్తే కదా.
ఇలా తీసేద్దాము తీసేద్దాం, నలిగినా పర్లేదు కదా.
లైట్గా లైట్గా లైట్ బాబు
చాలా బాగుంది.
ప్లేట్ చిన్నదైపోయింది బాబు.
అవి రెండు తీసుకొచ్చాను కదా.
నూనె పోతుంది ఫ్రెండ్స్. మెయిన్ నూనె కానీ మనకి ఇది గొడ్డలు ఉంటే బాగుండు.
అబ్బా
మన
చూడండి, అచ్చం పప్పులా కనబడుతుంది చూడండి.
ఇది మీ భాషలో ఏమంటారు ఫ్రెండ్స్ చూడండి, పప్పు అంటారు, మరి ఏమంటారు మీరు కామెంట్లో మాత్రం తప్పకుండా రాయండి ఫ్రెండ్స్.
చూడండి, మాకు తప్పకుండా కామెంట్స్ చేస్తాను, తప్పకుండా కామెంట్ చేయండి.
మీ
వీడియోని మాత్రం స్కిప్ చేయకూడదు, మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో అయితే. మీరు చాలా మంది స్కిప్ చేస్తున్నారు, అప్పుడు మీకు చివరి వరకు ఎలా తీసామో మీకు మరి అర్థం కాదు.
మాకైతే దీన్ని తీయడం రావట్లేదేమో,
మీరు కొంచెం మాకు నేర్పించగలరు, అలా తీయకూడదు ఇలా తీయాలనుకో మీరు కామెంట్ కామెంట్స్ ఇస్తాను, తప్పకుండా రాయాలని.
నేర్పించగలరు కామెంట్ ద్వారా. మీరు కామెంట్ చేస్తే మేము ఇంకోసారి నేర్చుకునే ప్రయత్నం మేము చేస్తాము.
ఆకలైపోతున్నాం బాబు.
చూడండి మాకైతే
తేనె తేనె ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైతే ఈజీగా తీసేస్తాము. తేనె అయితే ఒక రెండు మూడు సార్లు తీసాము దాన్ని. కానీ ఇదే కొంచెం ఫస్ట్ టైం మాకు ఒకసారి వీడియో కూడా పెట్టాం కానీ అది ఎక్కువ రీచ్ అవ్వలేదు.
పెట్టాం కానీ అంతమంది చూడలేదు, ఎక్కువ రీచ్ అవ్వలేదు, చూడలేదు.
అది కూడా మీకు నచ్చినట్టయితే చూడండి, మా ఛానల్లో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాం.
చూడండి, కర్రల కోసం వెళ్ళేసి జుంటితేనె దొరికిందని పెట్టాము ఆ వీడియో.
ఇదైతే మేము ముందే చూసుండేము, ఇది ఎప్పటి నుంచో వెళ్ళి తిందాం తిందామంటే మాకు వీలవ్వలేదు. ఈరోజు మరి సమ్మర్ కాబట్టి వీలైంది.
వీలైంది ఫ్రెండ్స్.
అలాగా ఎంత ఖాళీగా ఉంటాం ఎండలో, అలా చల్లగా బయటకు వెళ్ళి స్నానం చేసి అది తినేసి వచ్చేద్దామనే ఉద్దేశంతో మేము వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఈ
గడ్డ కూడా పక్కన ఉంది, అలా స్నానం చేయడానికి వచ్చి ఈ విధంగా తీస్తున్నాం మేమైతే.
చాలా పెద్ద గడ్డ ఫ్రెండ్స్ అది. చాలా మంది అందులో చనిపోయారు కూడా, అంత పెద్ద గడ్డ అది. కానీ ఇప్పుడు ఎండలు కాబట్టి అది మనకు తక్కువలోనే ఉంది.
కొద్దిగా లోపల తక్కువ ఉంది.
ఫ్రెండ్స్ ఎలాగోలా మొత్తం అయితే తీసేసామండి. మరి తినే ప్రయత్నం చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన సుమారుగా కేజీ పైన ఉందండి.
కేజీ చూడండి, అలా తిని చూద్దాం.
తింటున్నా ఫ్రెండ్స్ మేమైతే. ఆహా,
బా చాలా బాగుంది
చాలా బాగుంది ఫ్రెండ్స్,
అద్భుతం, అమోఘం.
ఫ్రెండ్స్.
చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్.
ఇది మొత్తం నాకేద్దామే.
ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇవ్వకుండా వీడియోలో ఇలా తినేస్తున్నాం. మరి మీకు ఎవరికైనా తేనె కావాలంటే తప్పకుండా మీ కామెంట్లో మీ నెంబర్ పెట్టండి. ట్రై చేద్దాం, ఏమవుతా అవుతుంది ట్రై చేద్దాం.
మ్యాక్సిమం
మహా అయితే మా ఊరికి వచ్చి ఒక్క రోజు ఉంటారేమో ఫ్రెండ్స్, అంతే కదా.
ఉదయం వచ్చి సాయంత్రానికి.
మేము అలాంటి వాటికైతే మేము వెనక వెనక చేయం, ఎందుకంటే మేము
మరొకసారి మా సబ్స్క్రైబరు కాకినాడ నుంచి వచ్చి తేనె పట్టుకెళ్ళారు.
కరెక్టేనా?
మాకు సంప్రదిస్తే మీ సమయాన్ని వెచ్చిస్తే మేము తప్పకుండా ఇలాంటి మీకు కూడా తీపి రుచులు మేము అందిస్తాం.
ఆహా, ఓహో,
ఆహా,
ఇది ఉందా, ఇది ఉందా ఆయిల్?
హైలైట్.
ఇది కోట్లు ఇచ్చినా దొరకదు అమ్మ బాబోయ్, అడవిలో మాత్రం దొరుకుతుంది.
చూడు చూడు నాకేస్తున్నా ఎలా చూడు. వీడు గడ్డకి అలా దిగిపోయిండే ఫ్రెండ్స్, కానీ అలా మేము తేనె కోసం వెళ్తున్నామంటే ఈయన వచ్చాడు, పరిగెట్టుకుంటూ వచ్చాడు.
పరిగెట్టుకుంటూ వచ్చాడు.
గట్టోడే పుట్టోడు.
ఓకే, చాలా బాగుంది.
చిన్న ఎలా ఉంది? చిన్న అయితే మాట్లాడండి, మరి చూడండి నాకేస్తున్నాడు.
ఇది ఇది నాకేంటి
సిద్ధు ఎలా ఉంది
చాలా బాగుంది.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు మరి, తీసుకురా.
మరి చెప్పండి. మరి ఇంకా మరి వీడియో చూస్తున్న వారు చెప్పండి ఏమైనా,
ఇలాంటి తేనెలు దొరకడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్, అడవికి వెళ్ళాలి.
మరి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పారా?
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.
చెప్పు,
మర్చిపోకండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
జాగ్రత్త.
ఆకులు పెట్టాల్సింది, ఇది మళ్ళీ పడిపోయాలని.
చాలా
నాకు కొంచెం
కొంచెం ఇంకా తీసుకో.
అదే
చాలు ఫ్రెండ్స్.
చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్.
ఎలాగుంది?
ఉంటుందిరా,
ఇదైతే మేము పంచుకొని తింటాం.
ఇది మూసేద్దాం కదా.
ప్రసాదం నాకు కూడా చాలు,
తేనెటీగల శ్రమని మొత్తం దోచేసాం కదా ఈరోజు.
దోచిస్తాం మనం.
రిహాజిని ఆకుమతిని
చూడండి ఫ్రెండ్స్,
ఏమి రుచి
ఈరోజు అన్నం తినకపోయిన పద్ధతి.
అమ్మయ్యా.
ఓకే,
ఫ్రెండ్స్, ఇది తేనె అయితే ఇది ఇక్కడ తీసుకొచ్చిన గడ్డలో మా జనాభా అందరికి పంచుదామని కొంచెం కొంచెం
కొంచెం కొంచెం లే బే బే కొంచెం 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 అది కూడా లేకపోతే అటు అక్కడి నుంచి
పట్టమ్మ పట్టు
నాకు తేనె అంటే చాలా ఇష్టం.
పంచడంలో నెంబర్ వన్ అండి. మా
అందరికి కొంచెం కొంచెం కొంచెం
పంచడం పంచే
సంస్కృతిలో చిన్న
అరే ప్రేమ
విషయంలో మామూలుగా ఉండదండి.
పిల్లలతో సహా, అసలు పుట్టే పసిపిల్లలతో సహా పోలీసు సుక్క ఎలాగైతే వేస్తారు నోటిలో, అవి విధంగా పిల్లలకి.
అంతే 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 అంతే.
అంతే అంతే.
సువార్తకురాలమ్మ అది
మీరు మీరు మాట్లాడాలి.
అందరికి. అటు మళ్ళా అటు మళ్ళా ఇంకా చిన్న చిన్న కొంచెం కొంచెం, ఎవరు బాధపడకూడదు, ఎవరు బాధపడకూడదు. అటు
గాజులు పెట్టు.
ఇక్కడ నుంచి లైక్ చేయి, ఇక్కడ నుంచి పిలుసు పిలుసు. ఇదిగోండి
తేనె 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 తినాలా? తింటారా?
ఇందాకైతే తేనె ఎక్కడ నాకు అడిగారు ఫ్రెండ్స్, వాళ్ళ కోసమే ఈరోజు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూస్తున్నాం.
వాళ్ళకి తర్వాత ఇది అటు మళ్ళీ ఇంకా ఓకే
మీకు తేనె కావాలంటే మా వద్ద రండి ఫ్రెండ్స్.
అక్కడ ఇచ్చారు. రండి అమ్మ, మీరండి.
ఫ్రెండ్స్, నాకు తేనె ఇస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ఆశతో ఉన్నాను ఫ్రెండ్స్. అమ్మాయ నాకు దక్కింది ఫ్రెండ్స్. ఇదిగో తింటున్నాను, ఇదిగో చూడండి చూడండి. రాని
దాన్ని పడింది పర్వాలే. అటు మళ్ళీ పైన ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంచెం కొంచెం ఒకటి జరేది ఒకటి
రావాలమ్మా రావాలి. ఆబాలి కాజు కొట్టేకుని ఇందా
అబ్బాయో కొంచెం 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 ఇంత ఇలా ఉన్నారా?
ఏదో ప్రేమకు
ఇప్పుడైతే మనం ఇక్కడ చాలా మంది ఇసుక తీస్తున్నారు ఫ్రెండ్స్. లైక్ చేయాలి రెండు తెచ్చి ఫ్రెండ్స్, మనం
మాట్లాడు మాట్లాడితే
తేనె తినాలి, తినే తినేవాడు తినొచ్చు.
తినని వరకు లేదు. మెకానిక్ వెళ్ళామండి, మా మెకానిక్ వెళ్ళాము.
మాకు కొంచెం ఎక్కువ ఇవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ తినక.
లేదు అక్కడ ఇవ్వాలి చాలా మంది. నేను జాత అంతే
అదే ఫ్రెండ్స్ అంత తక్కువ
ఇలా చేశారు నాము, ఇదే పని చేశారు.
వాళ్ళకి కొంచెం ఓ ఆడు
జల్దీ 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 జల్దీ.
కోడ్లమ్మ బేగ బేరండి బేర కొంచెం కొంచెం
వాటర్ ఫాల్స్ అమ్మాయి అండి, క్రేజీ పిల్ల.
అదే అదే అంతే. వాయన వాన వాయన ఇట్టేలో
ఇందరు ఇందరు
వద్దు వద్దు జికి
ఇంజన్ జర సరిపట్ట క్రియ ఇందా ఏ బొప్పు కర్మ అదో
తిన్నా తోడు సబ్బులు సార్. తంత సాక తినోతే తిన్నా వద్దు కుచ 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 కవర్ చేద్దాం, వీడియో కవర్ చేద్దాం.
ఇందా ఇందా
వద్దు రిస్తత్త లోక్టయ్య బర్జాన కాస్పే వాహనమే వద్దు ఇచ్చో ఇచ్చా జలక వద్దు వద్దు
ఇందా
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే కొంచెం ఆకలికి సెలవు చేస్తున్నారు.
వా వదన వద్దు ఓ మాడు ప్రసాద్ నాకిమా జ్యోతి వదనస్కార హే తుంబా అమన సమార జాన్ ఏడు గురు
ఏమ్మా మన్నే ఏమో తన కొడస్ కూడా ఏమో తన నేను కొడస్ కూడా
హే ఏ అప్ప ఉంబ మన్నేచి ఈ మన కే ఓకే ఉందా వదన అర్చన ఇష్టమా ఏది వావాసో సంధి తిన
జుర్రే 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 సుర్ర సుర్రమని అంతేనా?
జోరే జోరే అక్కడ ఆంధ్రే దాదాకి దాదాకు ఇట ఇట రాజా రావణ రాజా రావు దాదాకి ఈ టైప్స్ అందరి ఆడ కర్మాండ్ర జికి
ఇందా.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, అయితే అందరికి పంచిచ్చేసామండి, అందరు పంచేసుకున్నాం, అయిపోయింది. ఇది మా ఇద్దరికి, కెమెరామెన్కు నాకు.
Okay.
Okay friends, bye bye.